హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజైతే నేను మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానమాట. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకైతే ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూనైతే రోజు ఒక్కటి పెట్టారంటే చాలు, మనకి పిల్లలకైతే బ్లడ్ అయితే గ్రోత్ బాగుంటుంది అనమాట. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ లడ్డూనైతే. మీరు ఈ వీడియో మొత్తం అయితే చూడండి అనమాట. అలాగే వీడియోలోకి వెళ్ళి మనం డ్రై ఫ్రూట్స్ లడ్డుని ఎలా చేసుకోవాలో, లే పాకం లేదు, బెల్లమే అవసరం లేదు, చక్కగా చేసుకోవచ్చు అనమాట. వీడియోలోకి వెళ్ళి ఈ లడ్డూని అయితే చేసుకుందాము. స్టవ్ మీద అయితే నేను కళాయి అయితే కొంచెం పెద్ద కళాయే పెట్టుకున్నాను అనమాట, కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి. అలాగే ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుందాము. బాదం పప్పులు హాఫ్ కిలో బాదం పప్పులు ఇవి సన్నగా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చక్కగా ఇవి ఫ్రై చేసేసుకుందాము. ఫ్రై అంటే మరీ హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోకుండా సిమ్లో ఫ్రై చేసుకుంటే మనకి చక్కగా ఫ్రై అయిపోతాయి, బాగా కరకరలాడతాయి అన్నమాట. అలాగే జీడిపప్పు కూడా ఒక హాఫ్ కిలో తీసుకొని ఇలా సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. నేనైతే వాల్నట్స్ అయితే ఒక గుప్పిడి వాల్నట్స్ కూడా వేసాను. పిస్తా అయితే ఒక అరకిలో తీసుకున్నాను అనమాట. తీసుకొని ఈ గింజలను అయితే ఒలిసాను, ఒలిసి పక్కన పెట్టేసుకొని అవి కూడా అందులో వేసేసుకోవాలి. అలాగే ఎండు ద్రాక్ష పావు కిలో అయినా సరే మీరు వేసుకోండి, నేనైతే ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేస్తున్నాను. మొత్తం చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. సిమ్ములోనే ఫ్రై చేయాలన్నమాట, మనం హైలో అయితే పెట్టకూడదు. మనం పుచ్చగింజలు అలాగే సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడి గింజలు అయితే నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టాను అనమాట. అవి కూడా ఇందులోనే వేసేసుకొని పుచ్చగింజలు గుమ్మడి గింజలు అన్నీ వంద వంద గ్రాములు తీసుకున్నాను. ఎండు కొబ్బరి తురుము కూడా ఒక వంద గ్రాములు ఎండు కొబ్బరి తీసుకొని ఇలా తురిమేసుకొని చక్కగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. మనకి ఫ్రై ఫ్రై అయ్యేలోపు ఏంటంటే బ్లాక్ డేట్స్ ఉంటాయి కదా, అవి అయితే మిక్సీ పట్టేసుకోవాలి. మనకి ఫ్రై అయ్యేలోపు మనం ఏంటంటే మిక్సీ జార్ ఒకటి తీసుకొని అంజీరా ఉంటుంది కదా, ఒక అంజీరాలు ఒక పది పదిహేను అంజీరాలు అనమాట. అలాగే బ్లాక్ డేట్స్ కూడా ఒక హాఫ్ కిలో తీసుకున్నాను నేను. ఇవి కూడా విత్తనాలు తీసేసి కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళైతే వేయకూడదు అనమాట, ఇలాగే డైరెక్ట్గా మనం గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీకి అయితే పట్టుకున్నాం కదా, ఆ కళాయిలోనే వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుందాము. మీకు మిక్సీకి పట్టడం కుదరదు అనుకుంటే మనం రోట్లో అయినా దంచుకోవచ్చు అనమాట. ఇది కొంచెం జిగురుగా ఉంటుంది కాబట్టి కొంచెం మనకి జార్ తిరగడం కొంచెం కష్టంగా ఉంటుంది. మనకి ఇది ఫ్రై అవ్వాలి అని కాదు, ఎందుకంటే మనకు కొంచెం జిగురు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ బ్లాక్ డేట్స్ అలాగే అంజీరాలో కొంచెం మనకి సిమ్లో పెట్టి కొంచెం సెగన్ పెట్టామనుకోండి, కొంచెం జిగురు అనేది కొంచెం మెత్తబడుతుంది అనమాట. మనకి ఆ లడ్డూలు చేయడానికి ఈజీగా ఉంటుంది. అంతేనమాట. ఇలా కరిగి కరిగిపోతే చాలు. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో ఇందులో వేసేసుకోవాలి. కొంచెం ఒక పది యాలకుల పొడి కూడా ఇందులో వేసుకొని, అలాగే సోంపు అనమాట. నేనైతే ఒక రెండు మూడు స్పూన్లు సోంపు వేస్తున్నాను. మనమైతే మొత్తం మిక్స్ చేసేసుకొని మనం ఈ బ్లాక్ డేట్స్ గుజ్జుని మాత్రం గుజ్జుని ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే చక్కగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న లడ్డూల్లాగా మీకు ఏ సైజు కావాలో ఆ సైజు లడ్డూలను అయితే చక్కగా చుట్టేసుకుంటే మనకి డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చక్కగా రెడీ అయిపోతాయి. చూడండి, చూసారు కదా, చక్కగా చూడండి మనం ఇంట్లోనే రెడీ చేసుకునే డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చక్కగా రెడీ అయిపోయింది. మనం అయితే మొత్తం ఉండ ఉండలైతే చుట్టేసుకుందాము. అంతేనండి, మన డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అయితే చక్కగా రెడీ అయిపోయాయి చూడండి. అంతేనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. Bye bye.